నమస్తే అండి. ఈరోజు నా యూట్యూబ్ ఛానల్లో కార్తీక పౌర్ణమి అంటే ఏమిటి, కార్తీక పౌర్ణమి ఉన్న విశిష్టత ఏమిటో ఈరోజు మా నా యూట్యూబ్ ఛానల్లో తెలుసుకుందాము. కార్తీక పౌర్ణమి కార్తీక పౌర్ణమి అనగా కార్తీక శుద్ధ పౌర్ణమి లేదా కార్తీక పుణ్యమి అని అంటారు. కార్తీక మాసములో శుక్ల పద శుక్ల పక్షములో పుణ్యమి తిథి కలిగిన పదిహేనవ రోజు కార్తీక మాసములో పౌర్ణమి రోజు చాలా పవిత్రమైనదిగా మనం భావిస్తామండి. ఈ కార్తీక పౌర్ణమి అనేది హరిహరులను అత్యంత ప్రీతి ప్రీతికరమైన మాసం అండి. అన్ని మాసాల్లోనూ కార్తీక మాసానికి ఒక ప్రత్యేకత కలిగినది. అన్ని వేదాలు అన్ని వేదాలు పురాణాలు చెప్తున్నాయి. శివునికి విష్ణువులకు ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం అంట. కావున కావున మాన మానవాళికి మానవాళికి వారిద్దరిని కొలిచి తలిసే వారి శుభ అనుగ్రహము పొందడానికి తగిన మాసం అని దీనికి ఎంతో ప్రాశస్త్యం కలిగినది. అన్ని పురాణాలు చెప్తున్నా తెలుపుతున్నాయి. ఈ మాసములో ప్రతిదినము ప్రతిదినము పవిత్రమైనదో సోమవారాలు, రెండు ఏకాదశులు, శుద్ధ ద్వాదశి పౌర్ణమి శుద్ధ ద్వాదశి పౌర్ణమి దినాలు ఒకదానికంటే మరొకటి అధిక ప్రభ ప్రభావవంతమైనది. నెల రోజులు చేసే కృతాల ఫలితము ఒక ఎత్తు, పౌర్ణమి నాటి నాటి కృతాల ఫలితము మరొక ఎత్తు. అందువల్ల అనేక రత్వాలు, పూజలు, కృతాలకు దైవారాధనకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వాలని పురాణాలు వివరిస్తున్నాయి. అసలు కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి ఉన్న విశిష్టత ఏమిటి, దానికి ఉన్న మనం తెలుసుకుందామా ఈరోజు నా ఛానల్లో. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి అత్యంత మహిమాన్వితమైనది పురాణాలు చెబుతున్నాయి. ఇది పౌర్ణమి రోజున శివాలయంలో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దారి చేరుతాయి. ఇందులో భాగముగా మానస మానసిక పూర్వక రుద్రాభిషేకము ఏకాదశ రుద్రాభిషేకాలకు చేయించినట్టు కోటి జన్మల పుణ్యఫలము ప్రాప్తిస్తుందని విశ్వాసం. అంతే అంతేకాకుండా పౌర్ణమి రోజున కేదారేశ్వర వ్రతము చేసినట్టే శుభము చేకూరుతుందని ఈ రోజున సన్నిహితులకు కార్తీక పురాణ పుస్తకాలను శుభాకాంక్షలు తెలుపుతాము తెలుపుతూ అందజేయటం వలన పుణ్యము లభిస్తుందని, మహిళలు సుఖ సౌభాగ్యం కోసము పసుపు, కుంకుమ, పుష్పము, తాంబూలాలతో పాటు కార్తీక పురాణాల పుస్తకాల దానంగా ఇవ్వడం చాలా మంచిది. ఇంకా దేవాలయాల్లో సహస్రలింగార్చన, మహాలింగార్చన చేసిన వారికి సర్వ శుభాలు సర్వ శుభాలు ప్రాప్తిస్తాయని పురాణ వచనం. ఏ నది తనకు దగ్గరలో ఉంటే ఆ నదిలో పాతకాలమున స్నానం చేయవలెను. ఒకవేళ నదులు అందుబాటులో లేనప్పుడు సుత్తి దగ్గరలోని చెరువులందు కానీ నూతులు కానీ స్నానం చేయవచ్చు. అప్పుడు ఈ కింది శ్లోకము చదివి మని సాధించమను. ఈ రోజు దీపారాధన చేసిన విశిష్ట ప్రాముఖ్యం ఉందండి. శివ, విష్ణు దేవాలయాలు రెండింటి దీపాలు వెలిగిస్తారు. విష్ణు ఆలయాల్లో గోపు గోపురం మీద దంత స్వభావము ఎదుట తులసికోట దగ్గర దేవుని సన్నిధిలోను ప్రమిదిలోను ఉసిరికాయల మీద బియ్యము పిండితో చేసిన ప్రమిదలతో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలను చక్కగా కుంకుమ పూలతో అలంకరించుకుని వెలిగించాలి. శివాలయాల్లో దంతశవం మీద నంది దీపం పేరుతో, అఖండ దీపాన్ని ఆకాశ దీపం పేరుతో ఎత్తైన ప్రదేశాల్లో భరణలు, కుండలు, లోహ పాత్రలతో తయారు చేసి వేలాడదీస్తారు. అరటి దొనలో దీపాలు వెలిగించి చెరువులతో, నదులు మొదలగు జల వనరుల్లో విడిచిపెడతారు. ఇలా చేయడము పుణ్యప్రదము, అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. వైజ్ఞానిక పరంగా ఆలోచించి చూడగా ఈ కార్తీక దీపాలను వెలిగించి అనేక దీపాల అనేక దీపాల వల్ల అనేక దీపాల వల్ల వాటి నుండి వచ్చే వాయువు వల్ల వాతావరణంలో కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ శుద్ధి అవుతుందని, తద్వారా మనకు ఆరోగ్యం చేకూరుతుంది. ఈరోజు ఆచరించే వ్రతాలు భక్తి భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యం కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి పునరుద్ధరించి వ్రతము కాబట్టి దీనికి పేరు. అసలు కార్తీక పురాణాల పురాణ కథ ప్రకారం మనం చూద్దాం. ఒక ఇది ప్రాచుర్యంలోకి రావడానికి ఒక ఒక కథ ఉందండి. పాండులు కుముద్వతి దంపతులు సంతానం కోసం శివుని ఆరాధించి ప్రత్యక్షం చేసుకుంటారు. వాళ్ళు చేసిన ఆరాధనలోని చిన్న లోపం వల్ల సరైన వరము ఇవ్వదలుచుకోలేదంట శివుడు. అందుకే అల్పయుష్కుడు అతి మేధావి అయిన కొడుకు కావాలి, పుక్షయుష్కుడు ఇవేద విధవ అయిన కుమార్తె కావాలా అని అడిగితే కుమారు కుమారుణ్ణి కోరుకున్నారా దంపతులు. అతని వయసు పెరుగు పెరుగుతున్న కొలది వాళ్ళు గుబులు జోడాడుతుంది. ఆ సమయంలో శివభక్తి ప పరాయణులైన అలకాపూరి రాజకుమార్తెపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుని పలికేదంట. భక్తి శక్తి కలదని విన్నారా దంపతులు. ఆ పిల్లను తమ కోడలిగా చూసుకుంటే తమ బిడ్డను మోక్షయుషుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని ఆలోచించి అలాగే చేశారంట. వివాహమైన కొన్నాళ్ళకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి విషయం తెలుసుకుందంట. ఆ తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుని ప్రార్థించి ప్రత్యక్షం చేసుకుని భర్తను పురుషాయుషుడిగా ఆయుష్మాన్ పాల్చుకుని వరం పొందిందని పురాణ కథనం చెబుతుంది. ఇక్కడ ఇంకో కథ కూడా ప్రాచుర్యం పొందిందండి. అది ఏమిటంటే ఈ పౌర్ణమికి త్రిపుర పూర్ణిమ అనే మరొక పేరు. తిరాక తారక తారకసూరుడు ముగ్గురు కుమారుడు బ్రహ్మని మోపించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు మూడు పురాణాలు వరంగా పొందారట. ఎవరి వల్ల మరణం లేకుండా వరం కోరారో వారి వలన అది సాధ్యము కాదు, అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మ. అలాగైతే రథం కాని రథం మీద, వీలు కాని వీలుతో, నాడి కాని నాడి సంధించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే స్థలంలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించిన వరం కోరారంట. ఈ వక్క తప్పలేదు బ్రహ్మకు. ఆ వర బలముతో పట్టణాలతో సహా పట్టణా పట్టణాలతో సహా సంచారం చేస్తూ లోకాలన్నింటికి కలోహలము సృష్టించాడట. ఈ విధ లోకవాసుడు బ్రహ్మకు మూల పెట్టుకున్నాడట. వరం ఇచ్చింది తనే కాబట్టి ఏమి చేయాలనుకున్నాడు? విష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తన శక్తి శక్తి లేదని వారిని వెంట పెట్టుకుని శివుని దగ్గరకు శివుని దగ్గరకు వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తనే పని చేయగలమన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథము కాని రథముగా మారింది. మేరు పర్వతము వీలు కాని వీడికి ఆదిశేషు అలతాడు అని అలతాడుగా శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారాడు. వీరిద్దరు మహంకార శక్తితో శివుని త్రిపురాసురులను మూడు పట్టణాల యజమానులుగా రాశిని సంబంధించారు. అందువల్ల ఈ పేరు వచ్చినారు పురాణ కథనము. ప్రత్యేకంగా చేయవలసిన కార్తీక పౌర్ణమి రోజు దైవ దర్శనము, దీపారాధన, దీపాదానము, సాలగ్రామ దానము, దీపోత్సవము ఈ రోజు విశేష శుభ ఫలితాలకు అనుగమిస్తాయి. కార్తీక పురాణాలు పేర్కొనబడింది. ఎవరి శక్తి సామర్థ్యాన్ని బట్టి వారి ఆహారాన్ని సేవించి వారి కరుణ కటాక్ష పొందుతారు. వీరిని ఎంత సృష్టిస్తే అంత శుభ ఫలితాలు ఫలిస్తాయని తెలుస్తుందండి. సర్వజనా సుఖినో భవంతు.